To my channel Karthikeya Traditional. గృహంలో దైవశక్తి ఉంటే ఈ ఆరు సూచనలు మీకు కనిపిస్తాయి. ఇంట్లో ప్రతినిత్యం దీపారాధన చేయడం వల్ల ఆ దీపం నుంచి వచ్చే పొగ వల్ల ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ అనేది ఎప్పటికీ అలాగే ఉంటుంది. సాధారణంగా దీపారాధనకు నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ ఉపయోగిస్తాము. వాటి నుండి వెలువడే పొగ ఎక్కువగా ఇంట్లోని గాలిలోని కలుస్తుంది. ఈ గాలిని పీల్చడం వల్ల మనకు ఇది చాలా ఆరోగ్యాన్ని ఇస్తుంది. కలలో దేవుణ్ణి చూడడం, కలలో నిధి కనిపించడం, చెట్లు మొక్కలు పచ్చతనంగా కనిపించడం జరుగుతుంది. కలలో ఇవన్నీ కనిపిస్తే త్వరలోనే మీ జీవితంలో మంచి రోజులు ప్రారంభానికి ప్రత్యేకత ఉంది అని తెలుసుకోవచ్చును. మీ జీవితంలో మంచి రోజులు రాబోవడానికి ముందు ఇంట్లో ఆహ్లాదకరమైన వాతావరణం ఏర్పడుతుంది. వాతావరణం సానుకూలంగా మారడం కూడా ప్రారంభం అవుతుంది. ఆ ఇంట్లోని వ్యక్తి ఏదైతే అనుకున్నాడో అదే నిజం కావడం కూడా ప్రారంభం అవుతుంది. మంచి రోజులు రావడానికి ముందు మీ ఇంట్లో చెట్లు మొక్కలు పచ్చగా ఎదుగుతూ ఉంటాయి. ముఖ్యంగా తులసి మొక్క చాలా పచ్చగా అందంగా కనిపించడం మొదలవుతుంది. ఒక వ్యక్తి తన ఇంట్లో నల్ల చీమల గుంపును చూసినప్పుడు, ఉదయం శంఖం ధ్వని విన్నప్పుడు కూడా మంచి సంకేతమని వేద పండితులు పేర్కొంటారు. పావురము తప్ప మరి ఏదైనా పక్షి మీ ఇంట్లో గూడు కట్టుకొని గుడ్లు పెడితే లక్ష్మీదేవి మీ పట్ల ప్రసన్నురాలైందని, అంతేకాకుండా లక్ష్మీదేవి త్వరలోనే మీ ఇంటికి వస్తుందని ఒక ముఖ్యమైన సంకేతం. గుడ్లగూబని లక్ష్మీదేవి వాహనంగా పరిగణిస్తారు. అటువంటి పరిస్థితుల్లో మీరు అకస్మాత్తుగా గుడ్లగూబను చూసినట్టయితే మంచికి చిహ్నంగా పరిగణించబడుతుంది. ఇంట్లో ఒకేసారి మూడు బల్లులు కనిపిస్తే త్వరలోనే లక్ష్మీదేవి మీకు ప్రత్యేక అనుగ్రహాన్ని ఇవ్వబోతుందని అర్థం. ఫలితంగా చాలా ప్రాంతాల నుంచి అకస్మాత్తుగా డబ్బు రావడం, ధన ప్రవాహం మొదలవుతుంది. చివరగా ఎల్లప్పుడూ ఇల్లు శుభ్రంగా, సంతోషంగా, ఎలాంటి గొడవలు లేకుండా ఉంటే ఇంటికి లక్ష్మీదేవి ఇష్టంగా వస్తుందని పండితులు చెబుతారు. ఈ విధంగా మీ ఇంట్లో దైవశక్తి ఉన్నట్టయితే ఈ సూచనలన్నీ మీకు కనిపిస్తాయి. ఇది ఇవాల్టి వీడియో. మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you.